ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. వీటిలోని ఒక పథకమైన ఆడబిడ్డ నిధి. ఈ పథకానికి సంబంధించి వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ప్రారంభం చేస్తున్నట్లు ఈ ఆడబిడ్డ నిధి ఈ పథకానికి సంబంధించి ప్రారంభం చేస్తున్నట్టు గవర్నమెంట్ అయితే తాజా అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సో ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అనేది మన బ్యాంక్ అకౌంట్కి పడాలంటే కంపల్సరీగా మీరు పోస్టల్ అకౌంట్ అనేది తయారు చేసుకోవాలి. పోస్టల్ అకౌంట్కి అనేది ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి అనేసి చాలా వీడియోస్లో అయితే మనం చూస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చాలా చక్కగా ఈ వీడియోలో నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో, చాలా చక్కటి వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఏపీలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అసలు ఎలాంటి మహిళలకు పదిహేను వందల రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి యొక్క అకౌంట్స్కి వేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందంటే, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదు సంవత్సరాలు లోపుండే మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు లేదా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులనైతే వేస్తామనేసి అయితే ఏపీ సర్కార్ అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి జనవరి నెల నుండి దరఖాస్తులను మనము అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా జీవో అనేది పాస్ చేస్తామనేసి అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది తాజా అప్డేట్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది పోస్టల్ అకౌంట్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి అనేసి అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి జమ అవ్వాలంటే కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, అది స్టేట్ బ్యాంక్ అనేది, యూనియన్ బ్యాంక్ అవ్వచ్చు, అదేవిధంగా చాలా బ్యాంకులు అనేది కంపల్సరీగా ఉంటాయి. ప్రస్తుతానికి మీకు ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంక్ అనేది ఆధార్ కార్డు కంపల్సరీగా ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. అది మాత్రమే చూసుకోండి. పోస్టలే ఉండాలి, స్టేట్ బ్యాంకే ఉండాలి, యూనియన్ బ్యాంకే ఉండాలి, ఇవన్నీ కాదు. ప్రస్తుతానికైతే మీకు ఏ బ్యాంక్ ఉందో దానికి ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అనేది రిలీజ్ అవుతున్నాయి కాబట్టి కంపల్సరీగా ఈ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళకైతే ఈ ఆడబిడ్డ అనేది పథకానికి సంబంధించి డబ్బులు అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒక పది రోజులు అటు ఇటు అయినా కానీ కంపల్సరీగా ఈ యొక్క పథకాలు అనేది రిలీజ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. బ్యాంక్ అకౌంటు ఏదున్నా పర్వాలేదు, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ పథకాల నుండి వేసే డబ్బులు అనేది నేరుగా మన బ్యాంక్ అకౌంట్కి పడాలంటే కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం.